ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ నాలుగు రోజులు ఎటువంటి స్త్రీలో కూడా కామవాంఛ, కామ ప్రేరేపితమైన దృష్టి పెట్టవద్దు. అంబువాచి మేళ రోజు
భూప్రపంచంలో ఉండే ఏ పురుషుడు కూడా ప్రతి ఒక్క స్త్రీని సాక్షాత్తు పరదేవత వలె చూడాలి. ఎవరు కూడా ఆమె మాతృత్వాన్ని తాకవద్దు. జూన్ ఇరవై రెండవ తారీఖు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు కూడా ఎవరు కూడా ప్రతి స్త్రీలో పరదేవతను చూడాలి. ఆమెను పరదేవత వలె చూడువాడికి అన్ని శక్తులు, అన్ని దివ్యత్వములు, అన్నిటి లోపల ఆయన పూర్ణ చైతన్యం అనేది వికాసమైతది. అలా వికాసమైనటువంటి మానవుడికి ఏ పని అనుకుంటే ఆ పని అవుతుంది. మనం ఏదైనా అనుకున్నామంటే ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా ఏదైనా అనుకూలం కావట్లేదు అనుకున్నా ఈ నియమావళి పాటించిన పుణ్యపురుషునికి తొందరగా ఆధీనం లోపలికి వస్తాయి. ఇది ప్రతి సంవత్సరం ఉంటుంది. ఎందుకోసం ఆ రోజు స్త్రీలను తాకకూడదు, వారి యందు రమించకూడదు, వారితో సంభోగం చేయకూడదు, వారితో కలియకూడదు? ప్రతి స్త్రీలో మాతృత్వాన్ని ఎందుకు చూడాలంటే జూన్ ఇరవై రెండవ తారీఖు రోజు కామాఖ్య దేవాలయం లోపల జరిగే అంబువాచికి ఇంకొక ప్రత్యేకమైన ప్రతిరూపమైన ప్రత్యక్షమైన నిదర్శనం ఏంటంటే అమ్మవారు ఋతుస్రాత అవుతుందని నమ్ముతారు. అక్కడేదో అమ్మవారు అవుతుందని ఇక్కడ మహిళల మీద ఎందుకు ఆపాదన చేస్తారు గురుదేవా అని మీరు అనుకుంటే, ఈ జగతిలో ఆడ అంశతో పుట్టిన ప్రతి జీవరాశి కూడా ఆదిశక్తే.